శని రాహుల కలయిక. అసలు ఈ రెండూ కలిస్తే ఎలాంటి దోషాలు ఉంటాయి? ఆ రెండూ కలిసినప్పుడు దోషాలు ఇవ్వకుండా మంచి జీవితాన్ని ఎప్పుడు ఇస్తాయి? అసలు శని రాహువులు కలిసి ఉండొచ్చా? కలిసి ఉండకుండా కూడా శని ఇంపాక్ట్ రాహు మీద ఎప్పుడు ఉంటుంది? శని రాహులు కలిసినప్పుడు ఓకే, కలవకుండా కూడా ఉన్నప్పుడు రాహు ఈ శని ఇంపాక్ట్ రాహు మీద ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండాలి అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రాహు శనుల సంబంధం గురించి. రాహు మరియు శని సంబంధాలు గతంలో ఒకసారి చెప్పుకున్నామండి, ఇది మరలా ఒకసారి రిపీట్ చేసుకుందాం. అంటే రాహుతో శని సంబంధాలు ఎలా ఉంటే ఆ జాతకుడికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఇది మళ్ళీ స్పెషల్ వీడియో చేయడం చేయడం జరుగుతుంది. ఏంటంటే చాలామందికి ఈ శని రాహుల కలయిక వల్ల పడే ఇబ్బందుల గురించి ఒక వీడియో చేయండి, ఎలా ఉంటే ఇబ్బందులు పడకుండా ఉంటారు ఒక వీడియో చేయండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే దాన్ని శ్రాపిత దోషము అంటాం. శని రాహులు కలిసి ఉన్న వాళ్ళకి శ్రాపిత దోషము అంటాం మనం. అది కొన్ని స్థానాల్లో చాలా ఇబ్బందులు పెడుతుంది శని రాహుల కలయిక. అసలు ఈ రెండూ కలిస్తే ఎలాంటి దోషాలు ఉంటాయి? ఆ రెండూ కలిసినప్పుడు దోషాలు ఇవ్వకుండా మంచి జీవితాన్ని ఎప్పుడు ఇస్తాయి? అసలు శని రాహువులు కలిసి ఉండొచ్చా? కలిసి ఉండకుండా కూడా శని ఇంపాక్ట్ రాహు మీద ఎప్పుడు ఉంటుంది? శని రాహులు కలిసినప్పుడు ఓకే, కలవకుండా కూడా ఉన్నప్పుడు రాహు ఈ శని ఇంపాక్ట్ రాహు మీద ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండాలి అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి. గతంలో నేను ఈ శని రాహుల సంబంధం గురించి చెప్పినప్పుడు ఒక పాయింట్ చెప్పాను, అది రిపీట్ చేసేసుకుని కొత్త పాయింట్స్ యాడ్ చేసుకుందాం. ఏం చెప్పాను? శని రాహువులు కలిసి ఉన్న వాళ్ళకి, ఎవరికైతే కలిసి ఉన్నారో వాళ్ళకి సర్పదోషాలు పితృదోషాలు ఉంటాయి అని చెప్పాను. సర్పదోషాలు పితృదోషాలు రెండూ ఉంటాయి శని రాహులు కలిసి ఉన్న వాళ్ళకి, ఇది గుర్తుంచుకోండి. చాలా రెమెడీస్ చేసుకోవాలి వాళ్ళు. అంటే ఎన్నెన్నో ఖర్చు పెట్టే అక్కర్లేదు, కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక ఫస్ట్ పాయింట్. తర్వాత శని రాహులు కలిసి మీకు ఎప్పుడూ కూడా మకర కుంభాల్లో అంటే శనింట్లో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి అవి. అక్కడ పెద్ద దోషంగా తీసుకోం మనం. శని రాహులు కలిసి శనింట్లో మకరంలో కానీ కుంభంలో ఉన్నప్పుడు ఎక్కువగా మనం దోషాన్ని పరిగణించము, దోషం నివృత్తి అవుతుంది. సక్సెస్ఫుల్ లైఫ్ పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎప్పుడు శని రాహులు కలిసి మకర కుంభాల్లో ఉన్నప్పుడు.
అంతే. ఇక్కడ వరకు ఈ పాయింట్స్ గుర్తుంచుకోండి, ఇక పక్కన పెట్టేయండి. మేజర్ పాయింట్స్కి వద్దాం. ఈ రెండు రిపీట్ చేస్తాను నేను. లాస్ట్ నా వీడియోస్ ఉంటాయి చూడండి, శని రాహుల కాంబినేషన్స్, కలయికలు ఇవన్నీ చెప్పినప్పుడు ఈ పాయింట్స్ యాడ్ చేస్తాను. ఇప్పుడు కొత్త పాయింట్స్ యాడ్ చేద్దాం. కొత్త పాయింట్స్ ఏంటి అంటే కనుక, ఈ శని రాహులు కలిసి ఉన్నప్పుడు లగ్నాత్తు, ముఖ్యంగా లగ్నాత్తు వాళ్ళు లగ్నంలో ఉన్న, జాగ్రత్తగా వినండి, లగ్నంలో ఉన్న, ద్వితీయ స్థానంలో ఉన్న, ముఖ్యంగా ద్వితీయ స్థానంలో ఉన్న, తర్వాత పంచమంలో ఉన్న, తర్వాత సప్తమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న మెయిన్ పాయింట్స్. ఇంకా మిగతా స్థానాలు కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. మేజర్ ఇంపాక్ట్ ఉండేవి ఈ స్థానాలు ఇప్పుడు నేను చెప్పేవి. భాగ్యస్థానంలో ఉన్న ఏమండి చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి ఆ జాతకులకి. ఉదాహరణకి ఒక స్థానం తీసుకుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. ద్వితీయ స్థానంలోనే శని రాహులు కలిసి ఉన్నారు అనుకుందాం. శని రాహులు కలిసి ఉన్నారు అనుకుందాం, ద్వితీయ స్థానము. ఇంకా ఎలా చెప్పొచ్చు, ఒక లగ్నం తీసేసుకోండి, తులా లగ్నంలో పుట్టారు అనుకుందాం. ఎందుకు తులా లగ్నం తీసుకున్నానంటే ఇక్కడ గురువు యొక్క బలం చూసుకోవాలి. ఎందుకంటే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు గురువు. గురుబలం ఎలా ఉందో చూసుకోండి. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు గురువు, కుటుంబ స్థానంలో శని రాహులు కలిసి ఉన్నారు మీకు. అక్కడ అక్కడ రాహు నీచం పడతాడు, వృశ్చికంలో రాహు నీచం పడతాడు, మనం పెట్టుకున్నది అది అంతే కదా. తర్వాత శని యొక్క శత్రుక్షేత్రం, కుజుడిల్లు కదా అది, శత్రుక్ష శత్రుక్షేత్రం. అక్కడ కలిసి ఉన్న ఈ రెండు వాళ్ళకి కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు, చిన్నప్పటి నుంచి కూడా కలహాలతోటే వాళ్ళ జీవితం వెళ్ళడము, సుఖం లేకపోవడం. ఆ సమయంలో రాహు మహర్దశ జరిగినా శని మహర్దశ జరిగినా వాళ్ళు మనకి ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉంటాయో తెలియదు కదా, వాళ్ళని అడిగితే చెప్పేస్తారు. అన్ని కనపడతాయి వాళ్ళకి చుక్కలు. మీకు అర్థం అవడం గురించి చెప్తున్నాను అనమాట. ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టగలమా? వాళ్ళు లెక్క పెట్టేస్తారు వాళ్ళ జీవితంలో. వాళ్ళు చెప్పేయగలరా? కౌంట్ అడగండి వాళ్ళని, ఎన్ని ఎన్ని చుక్కలు ఉన్నాయమ్మా ఆకాశంలో అంటే వాళ్ళు చెప్పేస్తారు. ఆ సమయంలో అసలు వాళ్ళకి రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరిగితే చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఏ కుటుంబ సౌఖ్యం ఉండదు. వీళ్ళ మాట అంటే కుటుంబంలో గొడవలు, విపరీతమైన గొడవలు ఉంటాయి కుటుంబంలో. తర్వాత మీకు ధన ధనము ధనం ఖర్చు, రూపాయి సంపాదన ఉండకపోవడము, అనుకున్న దానికంటే డబల్ ఖర్చులు అవుతూ ఉండడము, మిమ్మల్ని మోసం చేయడము, మీరు మోసపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయండి. అందుకే శని రాహులు శత్రుక్షేత్రాల్లో కలిసి ఉండకూడదు. ముఖ్యంగా శని యొక్క శత్రుక్షేత్రాల్లో కలిసి ఉండకూడదు, గుర్తుంచుకోండి.
ఇంక ఇది ఎక్కువగా చెప్పొద్దు, మెయిన్ పాయింట్స్ ఉన్నాయి ఇంకా, ఇది మీకు అర్థం అవడానికి చెప్పాను అనమాట. కాబట్టి ఇలాంటి స్థానాల్లో శని రాహులు కలిసి ఉండకూడదు, చాలా పెద్ద దోషంగా చెప్పుకుంటాము. అక్కడ సర్పదోషాలు పితృదోషాలు నివృత్తి కూడా జాతకులు చేసుకోవాల్సిందే ఖచ్చితంగాను. ఇక్కడ సర్పదోషాలు పితృదోషాలు అన్నప్పుడు ఒక సందేహం వస్తుంది, ఆడవాళ్ళకి ఎలా తీసుకోవాలి? ఆడవాళ్ళకి కలిసి ఉంటే వాళ్ళు సర్పదోషాలే తీసుకోవాలి, సర్పదోష నివారణ చేసుకోవాలి. పురుషులైతే సర్పదోషము పితృదోషము రెండూ చేసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి, సరేనా? తర్వాత ఇప్పుడు ఇంకొక పాయింట్, ఇది సంబంధం లేదు కానీ ఒక మాట చెప్పేసి అప్పుడు వెళ్తాను. అది నాకు కామెంట్లను చెప్పడం అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అందుకు మొన్న వక్రించిన గ్రహాలు ఏ గ్రహాలు చూస్తే మంచిదని చెప్పాను చూసారా, అదొక క్లారిటీ ఇస్తున్నాను. ఎవరో కామెంట్ పెట్టారు, బుధుడు రవి దగ్గరగా ఉంటారు కదా, రవి ఎలా చూస్తాడు బుధుడిని అని చెప్పి. అమ్మ మీరు సరిగ్గా వినాలి నేను చెప్పే వీడియో, ఖచ్చితంగా చూడాలి అని చెప్పలేదు నేను అక్కడ. రవి చూడకపోతే చంద్రుడు చూస్తాడుగా, చంద్రుడు రెండున్నర రోజులకి మారిపోతాడుగా, అప్పుడు బుధుడి మీదకి చంద్రుడి యొక్క దృష్టి పడుతుందిగా, లేదా గురువు యొక్క దృష్టి పడుతుందిగా. మీరు అలా తీసుకోవాలి. ఇప్పుడు కంటెంట్ మొత్తము ఇప్పుడు ఒక వంద మంది చూశారు అనుకుందాం ఒక వీడియో, వంద మందికి ఉన్న డౌట్లు నేను ఇప్పుడు క్లారిఫై చేయలేను కదా, అది మీరు అర్థమయ్యేలా వినాలి. తొంభై తొమ్మిది మందికి అర్థమవుతుంది, ఒకరికి అర్థం అవ్వట్లేదు, ఓకే ఫైన్. తర్వాత ఇంకొకటి, మీరు చెప్పిన అనాలిసిస్ బట్టి శని గురించి మాకు అలా జరగలేదు, మాకు చాలా ఎక్సలెంట్గా ఉంది అంటే అంటే ఒక లక్షలో మీరు ఉన్నారు అంతే, అది నేను పరిగణనలోకి తీసుకోను. నాకు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ముఖ్యం, అర్థమైందండి? ఇది కూడా కామెంట్ రూపంలో తెలియజేసి వారికి కూడా క్లారిటీ ఇస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కంటెంట్ చెప్తున్నానండి, అది మీకు వర్తించలేదంటే మీ ఒక్కరికే వర్తించలేదు అంతే. అది ఎందుకు వర్తించలేదన్నది జాతక చక్రం చెక్ చేయాలి. అక్కడ ఏ మహర్దశ జరుగుతుంది, ఆ మహర్దశ జరుగుతున్న అధిపతి అంటే మీకు ఆ గ్రహము ఏ స్థానంలో ఉంది, తర్వాత ఆ గ్రహాలను ఏం చూస్తుంది, చాలా అనాలిసిస్ చేయాలండి. ఒక బేసిక్ పాయింట్స్ మాత్రం ఇప్పుడు చెప్తాం, అంతేగాని మీ జాతక చక్రం పక్కన పెట్టుకుని మొత్తం అనాలిసిస్ నేను జాత ఇక్కడ వీడియోలో చెప్పలేం కదా. అలా చెప్పాలంటే ఓ రోజుకు ఒక వన్ కే వ్యూస్ వచ్చాయనుకోండి, అంటే వన్ కే జాతకాలు నేను చూడాలి, అప్పుడు అది కష్టం అవుతుంది కదా. ఇది అర్థం చేసుకోండి. మీరు ఒక వీడియో వింటున్నప్పుడు ఆ కంటెంట్ తీసుకోండి, అది అప్లై ఎలా అప్లికేబుల్ అవుతుందో చెక్ చేసుకోవాలి. అర్థమైందా? తర్వాత ఇప్పుడు ఇక ఇలా కలిసి ఉంటే దోషాలని చెప్పుకున్నాం. మరి ఎలా ఉండాలి శని రాహుల కాంబినేషన్స్ ఎలా ఉంటే జాతకుడికి విజయ పరంపర వాళ్ళకి లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుందండి. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉంటే కనుక ఎలా అంటే శని రాహులు కలిసి ఉండనివ్వండి, అక్కడ సర్పదోషాలు పితృదోషాలు ఉండనివ్వండి, కానీ వాళ్ళు మకర కుంభాల్లో ఉండాలి ఇందాక నేను చెప్పినట్టు. ఫైన్, అది పక్కన పెట్టేయండి. అలా కాకుండా ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా శని నుంచి శని నుంచి అష్టమ వ్యయాల్లో రాహు ఉండాలి, చాలా మంచిదండి. శని నుంచి అష్టమ వ్యయాల్లో రాహు ఉంటే వాళ్ళు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఎందుకంటే అది శని యొక్క కారక స్థానాలు కాబట్టి శని నుంచి అష్టమ వ్యయాల్లో రాహు ఉంటే శని యొక్క బలం ఉంటుంది, రాహువు మంచి ఫలితాలు ఇస్తాడు ఆ టైంలో. తర్వాత ముఖ్యంగా రాహు శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు కూడా ఎవరికైతే చూసుకోండి, మన నక్షత్రాల గురించి కూడా చెప్పాం పాత వీడియోలో, అవి కూడా చెక్ చేసుకోండి, టాలీ చేసుకోండి. రాహువు ఎవరికైతే శని నక్షత్రాల్లో ఉండడం జరుగుతుందో వాళ్ళకు కూడా ఇలాంటి ఏవి దోషాలు లేకుండా సక్సెస్ఫుల్ జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాలండి, శని రాహువులు మిత్రవర్గ గ్రహాలే, శనివర్గ గ్రహమే రాహు. శని, బుధుడు, శుక్రుడు ఈ మూడు కూడా శనివర్గ గ్రహాలండి. రాహుకేతువులను ఏం చేశారంటే సెపరేట్ చేశారు. రాహునేమో శనివర్గ గ్రహానికి ఇచ్చారు, కేతువునేమో గురువర్గ గ్రహానికి ఇచ్చారు. మరి శనివర్గ గ్రహమే కదా రాహువు, కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు కొన్ని దోషాలు తగులుతాయి. లగ్నాత్తు కూడా చూసుకోవాలి ఇక్కడ. కానీ చాలా మంచి ఫలితాలు కూడా ఇస్తారు, ఎందుకు వాళ్ళిద్దరూ మిత్రవర్గ గ్రహాలు కాబట్టి. ఎలా ఇస్తారు అన్నది ఇప్పుడు నేను చెప్పే కాంబినేషన్స్ బట్టి ఉంటుంది. శని నుంచి అష్టమ వ్యయాల్లో రాహు ఉన్నా, తర్వాత రాహు శని నక్షత్రాల్లో ఉన్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఆ జాతకుడికి. ఇలా లేదు మీకు కంగారు పడాల్సిన అవసరం లేదు. రాహు ఏ రాశిలో ఉన్నాడో చూడండి, రాహు యొక్క రాశ్యాధిపతిని తీసుకోండి. ఎందుకంటే రాహు యొక్క రాశ్యాధిపతి కూడా ఇక్కడ కీలక పాత్ర పోషిస్తాడు. రాహుకి ఆధిపత్యాలు లేవు కదా. ఇప్పుడు శని తీసుకున్నాం అనుకోండి, లగ్నాత్తు మకర కుంభాలకు ఆధిపత్యాన్ని వహిస్తాడు కాబట్టి లగ్నాత్తు ఏ స్థానాలు వచ్చాయో ఆ భావాలకు ఆధిపత్యాన్ని వహించాడు శని అని చెప్పొచ్చు. మరి రాహుని ఎలా చెప్తాం? రాహుకి ఏముంది? మేషం కాదు, వృషభం కాదు, మిథునం కాదు, అలా మీనం వరకు రండి ఏముంది? జస్ట్ మనం చెప్పుకుంటున్నాం అంతే. రాహు యొక్క ఉచ్చస్థితి వృషభము లేదా మిథునము, ఇలాగా నీచస్థితి వృశ్చికము అని చెప్పి, స్వక్షేత్రం కుంభము అని చెప్పి మనం అనుకుంటున్నాం అంతే. అర్థమైందండి? మామూలుగా జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకేతువులకి ఆధిపత్యాలు లేవు, వాటికి ఇల్లు లేవు, ఇది గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు రాహు యొక్క రాశ్యాధిపతి, రాహు ఎక్కడుంటాడో ఆ రాశ్యాధిపతి శని నుంచి అష్టమ వ్యయాల్లో ఉన్నా సరే ఇలా తీసుకోవచ్చు. అష్టమ వ్యయాల్లో ఉన్నా, తర్వాత మీకు రాహు యొక్క రాశ్యాధిపతి శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు, ఇక్కడ శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ రాహు యొక్క రాశ్యాధిపతి శనికి మిత్రవర్గ గ్రహమా శత్రువర్గ గ్రహమా కూడా చూసుకోవాలి. అక్కడ మాత్రమే మనకి అనాలిసిస్ తెలుస్తుంది. నార్మల్గా చెప్పేయకూడదు నక్షత్రాల్లో ఉన్నప్పుడు మాత్రం. ఇక్కడ నక్షత్రాల్లో ఉన్నప్పుడు మాత్రం రిజల్ట్స్ మారతాయి, ముందే చెప్తున్నాను మీకు. రాహు యొక్క రాశ్యాధిపతి శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు రిజల్ట్స్ ఒక్కసారి ఒకటికి రెండు సార్లు వ్యారీ చేసుకోవాలి. కానీ శని నుంచి అష్టమ వ్యయాల్లో ఉన్నప్పుడు వ్యారీ చేయాల్సిన అవసరం లేదు. శని యొక్క కారక స్థానాల్లో రాహు యొక్క రాశ్యాధిపతి ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి ఆ జాతకులకి. ఇలా ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకెలా ఉన్నప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ శని రాహులు కలిసి ఉన్నారు, వాళ్ళకి మకర కుంభాలు అయ్యాయి, ఫైన్. ఇప్పుడు మకర కుంభాలు అయినప్పుడు చాలా మంచిది. మకర కుంభాలు అయినప్పుడు అవి లగ్నాత్తు ఉపచయ స్థానాలు అయితే ఇంకా మంచిది. అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాలు అవ్వాలి. ఏంటవి? మకర కుంభాలు. అప్పుడు కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. తృతీయంలో కనుక శని రాహువులు కలిసి, ఏమండి, తృతీయంలో కనుక శని రాహువులు కలిసి అది మకరంగాని కుంభంగానే అయిందంటే వాళ్ళు అదృష్టవంతులు.
చాలా అదృష్టవంతులు, చాలా బలం చేకూరుతుంది అక్కడ వాళ్ళకి. లేదు మీకు లాభస్థానం అయ్యి, అంటే పదకొండో స్థానం అయ్యి అది మకర కుంభాలయ్యి అందులో శని రాహులు కలిసి ఉంటే అది కూడా చాలా మంచిది, చెక్ చేసుకోండి. ఉపజయస్థానాలు ఆరు పది కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది అది కూడా. కానీ మేజర్ ఇవి. లేదు తృతీయ మీకు కలిసి లేవు అనుకుందాం, తృతీయంలో రాహు ఉన్నాడు, అప్పుడు మీకు ఎలా ఉండాలి అంటే లగ్నాత్తు తృతీయంలో రాహు ఉన్నప్పుడు లాభంలో శని ఉన్నా చాలా మంచిది, లేదా తృతీయంలో శని ఉండి లాభంలో రాహు ఉన్నా చాలా మంచిది. ఇది కూడా వర్తిస్తుంది, ఇది కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇది కూడా రిజల్ట్. అంటే ఇది క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది, ఇదంతా జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నదండి. నేను కనిపెట్టిందో ఇంకో వ్యక్తి కనిపెట్టిందో ఇంకో గురువు కనిపెట్టిందో కాదు, పరాశరుడు మహర్షి ఆయన కనిపెట్టినవన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు అంతే. ఈ విధంగా ఉన్నట్లయితే మీకు శని రాహువుల గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ముఖ్యంగా శని శత్రుక్షేత్రాలు అయ్యుండి, శని క్షేత్ర శత్రుక్షేత్రాలు అంటే ఏంటి? కుజుడిల్లు అంతే కదా, గురువిల్లు, రవి చంద్ర ఇల్లులు, ఆ హౌసెస్ తీసుకున్నప్పుడు అక్కడ ఈ శని రాహువులు కలిసి ఉన్నప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి, చాలా జాగ్రత్తలు వహించాలి. ఆ స్థానం ఏమైందో స్థానం పాడైపోతుంది, ఖచ్చితంగా పాడవుతుంది. దానికి మనం ఖచ్చితంగా పరిహారం చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండి ఎవరికైతే శని మహర్దశ జరుగుతూ లేదా రాహు మహర్దశ జరుగుతూ, ఎవరైతే రాహు యొక్క రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతూ, ఇప్పుడు శని రాహువులు వృశ్చికంలోనే ఉన్నారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. శని మహర్దశ లేదు, రాహు మహర్దశ లేదు వాళ్ళకి అనుకుందాం. కుజ మహర్దశ జరుగుతుంది అనుకుందాం, ఎందుకంటే కుజుడి తర్వాత మళ్ళీ రాహు వచ్చేస్తాడు మీకు. కుజుడు కుజుడు ఎక్కడున్నాడో చూసుకోండి, కుజుడు బాగాలేదు అనుకోండి, అక్కడ రాహు యొక్క రాశ్యాధిపతి కదా, ఆ ఇంపాక్ట్ కూడా ఉంటుంది. కుజ మహర్దశ ఏడు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పెడుతుంది చూడండి. కుజ ఏడు, రాహు పద్దెనిమిది, ఇంకా మీకు ఎలా ఉంటుందో చూసుకోండి. అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు చెప్పాను కదా ఇందాక, ఆ స్టార్స్ ఏవైతే ఉన్నాయో ఆ కౌంట్ చెప్పేస్తారు వాళ్ళు ఖచ్చితంగా. ఆ స్టార్స్ కౌంట్స్ చెప్పకుండా ఉండడానికి వాళ్ళు, అంటే ఇది ఏదో నేను సరదాగా చెప్తున్నట్టు కాదు, బాధపడే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. అది జోక్గా చెప్పట్లేదు నేను. వాళ్ళు పడే ఇబ్బందులు నరకంగా ఉంటుంది. ఆ నరకం నుంచి బయటపడడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఖచ్చితంగా వాళ్ళు చాలా సేఫ్ జోన్లో ఉంటారు. వాళ్ళు చేసుకోండి పరిహారాలు ఏంటంటే, ముఖ్యంగా ఈ జాతకులు ఇలా శని రాహులు కలిసి ఉండి నెగిటివ్గా ఉన్న జాతకులు, అక్కడ మహర్దశన జరిగినా జరగకపోయినా జరుగుతుంటే వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే కనుక రెండు పరిహారాలు చేయాలండి. శుక్రవార పరిహారం ఒకటి, శనివార పరిహారం ఒకటి చేసుకోవాలి. శుక్రవారం ఏం చెయ్యాలి అంటే కనుక మీరు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి.
చేసి అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక నిమ్మకాయ తీసుకుని రెండు చెక్కల కింద చేసి ఆ రసం అంతా పిండేసి ప్రమిదల కింద చెయ్యండి. చేసిన తర్వాత మొత్తము రెండు రెండు ఒత్తులు వేయండి. మొత్తం నాలుగు ఒత్తులు రావాలి. రాహుకు సంబంధించింది ఇది. రెండు రెండు ఒత్తులు వేసి విడివిడిగా పెట్టండి, కలపకండి. వేసి అందులో విప్ప నూనె అని దొరుకుతుంది. ఆ విప్ప నూనె పోసి, చిన్న ప్రమిదే చిన్న చిన్నగానే వస్తాయి కాబట్టి విప్ప నూనె చాలా కాస్ట్ ఉంటుంది, కొనేసి ఉంచుకోండి. అది పోసుకుని దీపారాధన చేయండి. మీకు విప్ప నూనె దొరకలేదు అనుకోండి, అప్పుడు మాత్రమే ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. ఇది శుక్రవారం చేసుకోవాలి. తొమ్మిది ప్రదక్షిణలు చేసి అక్కడ చేసుకుంటారు. చేసుకుని ఆలయం దగ్గరే కూర్చుని దీపారాధన అయిన తర్వాత రాజరాజేశ్వరి అష్టకాన్ని చదువుకోవాలి. రాజరాజేశ్వరి అష్టకాన్ని ఎన్నిసార్లు చదవాలి? ఒక్కసారి చదువుకోండి సరిపోతుంది. ఆలయం దగ్గర కూర్చొని మీ పనులకు మీరు వెళ్ళిపోండి. ఇది శుక్రవారం చేయండి. శనివారం శనివారం మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. పదహారు ప్రదక్షిణలు చేయండి. చేసి అక్కడ చేయాల్సింది ఏంటంటే శనివారం నాడు మీరు అక్కడ నిమ్మకాయ రెండు చెక్కలు చేసేయండి, రసం పిండిని ప్రమిదల కింద చేసేసేయండి. చేసిన తర్వాత ఈ రెండు ప్రమిదల్లో కూడాను, ప్రమిదల కింద చేశారు కదా, రెండిట్లో కూడా మీరు చేయాల్సింది ఏంటంటే కనుక నాలుగు నాలుగు ఒత్తులు వేయండి. నాలుగు నాలుగు ఒత్తులు అంటే ఎనిమిది ఒత్తులు రావాలి మొత్తం. విడివిడిగా పెట్టండి, దీపారాధన చేయండి. అందులో నువ్వుల నూనె పొయ్యాలి. నువ్వుల నూనె ఎక్కడైనా దొరుకుతుంది మీకు, దొరకదంటూ ఏముండదు. అక్కడ విప్ప నూనె దొరకడం కొన్ని చోట్ల కష్టం, వాళ్ళకి మాత్రం ఆవు నెయ్యి ఆల్టర్నేషన్. కానీ ఫస్ట్ విప్ప నూనె, ఇక్కడ నువ్వుల నూనె పొయ్యండి. ఆ నాలుగు ఒత్తులు నాలుగు ఒత్తులు వెలిగించేయండి. వెలిగించి మీరు హనుమాన్ చాలీసాని మూడు సార్లు చదువుకోండి. అక్కడ అక్కడే కూర్చుని మూడు సార్లు చదువుకోండి. తర్వాత మీ పనులు మీరు చేసుకోండి. ఏమీ చేయక్కర్లేదు, చాలా సింపుల్. రెండు ఒక నిమ్మకాయ తీసుకెళ్తారు, ఇప్పుడు చెప్పిన దీపారాధన చేసుకుంటారు, మీ పనులకు మీరు వెళ్ళిపోతారు. ఇలాగా శుక్రవారము ప్రతి శనివారము కూడా చెయ్యాలి. శుక్రవారాలు ఎన్ని చెయ్యాలి అంటే కనుక పద్దెనిమిది శుక్రవారాలు చెయ్యాలి. ఇక్కడ శనివారాలు పంతొమ్మిది శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్లేదు, మీరు లెక్క పెట్టుకోండి ఎన్ని చేస్తున్నారు అన్నది. ఇంకా నెగిటివిటీ తగ్గట్లేదంటే మరలా ఇంకోసారి చేసుకోండి, కానీ ఖచ్చితంగా తగ్గుతుంది నెగిటివిటీ, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సందేహం రావచ్చు, మాకు రాహు మహర్దశ శని మహర్దశ జరగట్లేదు, రాహు యొక్క రాశ్యాధిపతి మహర్దశ జరుగుతుంది, అయినా సరే ఈ పరిహారమే. అర్థమైందండి? దానికి ఎలాంటి డౌట్స్ లేవు. మీకు ఏ దశ జరుగుతున్నా శని రాహులు కలుసుంటే పరిహారం చేసేసుకోండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.